శ్రీరామనవమి సందర్భంగా తోటపల్లి గూడూరు మండలంలోని వరిగొండ గ్రామంలో వందల సంవత్సరాల క్రితం ఏర్పడిన శ్రీరామ మందిరంలో అత్యంత వైభవంగా స్వామివారికి ఉభయకర్తలు మోపూరు రాధాకృష్ణారెడ్డి, గండవరపు శ్యామలమ్మ, స్వరూప్ రెడ్డి, సుస్మిత ఈ సందర్భంగా ప్రత్యేక పూజలు నిర్వహించారు. అన్ని ఆలయాల్లో భక్తులకు తీర్థ ప్రసాదాలతో పాటు అన్నదాన సౌకర్యం కల్పించారు. కార్యక్రమంలో ఆలయ కార్యనిర్వహణాధికారి తాతా శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు.
తిది మారని ఆ శత్రుఘ్నుడు అలా రామ లక్ష్మణ ఆరంభాం విఘ్నోమల మధ్యమాం విళంబినామ సంవత్సరంలో ఉత్తరాయణంలో చైత్రమాసంలో శుక్లపక్షంలో వరిగొండ గ్రామంలో వేంచేసినటువంటి శ్రీ రామచంద్రమూర్తి స్వామి వారి యొక్క మందిరం అనాదిగా కొన్ని వందల సంవత్సరాల నుంచి ఇక్కడ స్వామివారి సేవలు అందుకుంటూ ఉన్నారు. ఈ యొక్క రామ మందిరానికి శ్రీ వేమారెడ్డి సుబ్బమ్మ గారు వారి యొక్క ఆస్తిని ఆశించి ఈ దేవాలయాన్ని ఎంతో అభివృద్ధి చేశారు. తర్వాత కాలానుగుణంగా దేవాలయం ఈ మందిరం శిథిలావస్థకు రావడం జరిగింది. తర్వాత గండవరపు శ్యామలమ్మ గారు ఈ యొక్క ఫౌండర్గా నిలబడి ఈ దేవాలయ అభివృద్ధికి ఎంతో తోడ్పడ్డారు. తర్వాత అనేక రకాలైనటువంటి ఈ కార్యక్రమాలు ఇక్కడ బ్రహ్మోత్సవాలు కానీ, శ్రీరామనవమి బ్రహ్మోత్సవాల్లో శ్రీరామనవమి రోజున సా ఈ మధ్యాహ్న సమయంలో కళ్యాణ మహోత్సవం జరుగుతుంది. అదేవిధంగా ప్రతి సంవత్సరం దినదినాభివృద్ధిగా ఈ మందిరం ఎన్నో రకాలుగా డెవలప్ అవుతూ ఉంది. అదేవిధంగా గ్రామంలో గ్రామంలో ఉండేటువంటి వాళ్ళు అందరూ కూడా ఈ కార్యక్రమాల్లో అనేక సంఖ్యలో అధిక సంఖ్యలో పాల్గొని అనేక రకాలుగా స్వామివారి యొక్క అనుగ్రహాన్ని పొందుతూ ఉన్నారు. ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ బ్రహ్మోత్సవాల్లో కళ్యాణం చాలా విశేషంగా జరుగుతుంది. ఈ యొక్క కళ్యాణంలో భక్తులందరూ కూడా పాల్గొని ఆ స్వామివారి యొక్క తీర్థప్రసాదాలు స్వీకరించి స్వామివారి యొక్క అనుగ్రహాన్ని పొందుతున్నారు. కనుక రాబోయేటువంటి కాలంలో కూడా భక్తులందరూ కూడా ముందుకు వచ్చి ఈ గుడి యొక్క అభివృద్ధికి తోడ్పడాలని, అదేవిధంగా ఈరోజు కళ్యాణం ఉభయకర్తలుగా ఉండేటువంటి ఉభయకర్తలు ఉభయకర్తలు మో మోపూరు రాధాకృష్ణారెడ్డి గారు వ్యవహరిస్తూ ఉన్నారు. అదే మన గుడి ఆలయ కార్యనిర్వాహకాధికారు తాతా శ్రీనివాసరావు గారి యొక్క ఆధ్వర్యంలో ఈ యొక్క బ్రహ్మోత్సవాలు, కళ్యాణోత్సవం జరుగుతుంది. కనుక ఈ యొక్క స్వామివారి యొక్క అనుగ్రహంతో ఈ వరిగొండ గ్రామ ప్రజలు అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని, అదేవిధంగా ఇక్కడ ఉండేటువంటి అర్చకులు కూడా అనాదిగా వంశపారంపర్యంగా వాళ్ళ కుమారులు వాళ్ళే కొనసాగుతూ స్వామివారి యొక్క సేవా కైంకర్యాల్లో పాల్గొతూ పాల్గొంటూ ఉన్నారు. కనుక ఆ స్వామివారి యొక్క అనుగ్రహంతో దినదిన ప్రవర్ధమానంగా ఉండి వరిగొండ గ్రామ ప్రజలందరినీ కూడా ఆ స్వామివారి అనుగ్రహంతో సుఖంగా ఉండాలని కోరుకుంటూ ఉన్నాం.